సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రంలోని పురాతన ఆలయం రంగనాయక స్వామి ఆలయంలో ఆదివారం హైదరాబాద్ లంగర్ హౌస్కు చెందిన ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తులసి దామోదర కళ్యాణ మహోత్సవం, సామూహిక వాసవి పారాయణం, కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగనాయక స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు గుండా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి రాజన్నగారి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రంగనాయక స్వామి ఆలయం ఎంతో మహిమలు గల దేవాలయం అని, ఇక్కడి వారితో పాటు ఎంతోమంది సుదూర ప్రాంతాల నుండి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని, లంగర్ హౌస్ నుండి ఆర్యవైశ్య సంఘం వారు ఇక్కడికి రావడం, కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని వారిని అభినందించి స్వామివారి కృపాకటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం లంగర్ హౌస్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెంకట మధుసూదన్, రెడ్డిశెట్టి కృష్ణమూర్తి మాట్లాడుతూ రంగనాయక స్వామి ఆలయం ప్రాంగణంలో కార్తీక వనభోజనం నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించిన ఆలయ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రాంతం చాలా బాగుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగనాయక స్వామి ఆలయ ప్రధాన అర్చకులు కార్తీక్ దేశాయి, మాధవ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు మోహన్ రెడ్డి, బాలనర్స్ గౌడ్, కార్యవర్గ సభ్యులు, లంగర్ హౌస్ ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాసం వనభోజనాలు. ఇది పట్టణంలో ఉన్న వాళ్ళు చాలా మందికి వనభోజనం అంటే ఒక ట్రిప్ లాగా అయిపోయింది. కాకపోతే హైదరాబాద్లో ఉన్న పిల్లలకు ఊరు ఎన్వైర్న్మెంట్ తెలియదు. ప్రత్యేకంగా ఊరు యొక్క వాతావరణం ఎలా ఉంటుంది, ఏంది అని తెలుసుకునేది ప్రత్యేకమైన ఆకర్షణ అనుకుంటాను. హైదరాబాద్లో కాంక్రీట్ జంగల్ ఉన్న వాళ్ళకు ఇక్కడ ఉన్న చెట్లకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒక యూట్యూబ్లో అయితే అసలు బట్టలు ఎత్తుతారని చూపించవలసిన పరిస్థితి వచ్చింది. సో దానికోసమని ఒక ఇరవై నాలుగు గంటలు కాకపోతే పద్నాలుగు గంటలైనా ఊళ్ళో ఉంచి పిల్లల్ని చూపించి, ఈ వంటకాలు చూపించి, వాతావరణం చూపించి, లోకల్ ఎన్విరాన్మెంట్ చూపించేందుకు వాళ్ళకు ఒక రకమైన విచిత్ర విచిత్రంగా చూస్తున్నారు. సో ఇది ప్రతి సంవత్సరము దేవుని దయవల్ల ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఏరియాలో ఊళ్ళో తిరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
లంగర్ హౌస్ ఆర్యవైశ్య సంఘం నుంచి మేము మర్కుక్ మర్కుక్ గ్రామానికి రావడం జరిగింది. సో ఇక్కడ ఈ కమిటీ మెంబర్స్ కానీ, ఆలయ కమిటీ మెంబర్స్ కానీ, మన ఆర్యవైశ్య కమిటీ సీనన్న మండల ప్రెసిడెంట్ అంట, సో వాళ్ళ కమిటీ మెంబర్స్ కానీ మాకు ఎంత సహకరించారు అంటే నిజంగా చెప్తున్నాను, ఈ విలేజ్ వచ్చిన తర్వాత వాళ్ళ సహ సహకారాలు మాకు చాలా బాగా చేశారు. సో ఈ ఎన్విరాన్మెంట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నాము. సో మా లంగర్ హౌస్ నుంచి ఈసారి ఐదు బస్సులు అంటే దాదాపుగా మూడు వందల యాభై మంది వచ్చాము. సో ఈ టెంపుల్ విశిష్టత గురించి చాలా వాళ్ళు చాలా చెప్పారు. సో అది డీప్గా డిస్కషన్ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి జై రంగనాయక స్వామికి.
జై.
ఈరోజు కార్యక్రమం మన కార్తీక మాసం కావున లంగర్హౌస్ నుండి మన మూడు వందల యాభై మంది వరకు వనభోజనాల కార్యక్రమం పెట్టుకొని మన ఆర్య వైశ్య సంఘం నుండి రంగరాజు నుంచి వచ్చారు. కావున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు కార్యక్రమం మన రుద్రాభిషేకం, శివుని అభిషేకం చేశారు. అలాగే రంగనాయక స్వామి అర్చన, అలాగే వనభోజనాల కార్యక్రమం ఉన్నది కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన రోజు. వారికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మా గౌరవ అధ్యక్షుల కోరిక మేరకు, మా అధ్యక్షుల ఆలోచన మేరకు మా సభ్యులందరూ కనుక్కొని ఈ మార్కుకు గ్రామానికి రావడం జరిగింది. ఇంత పురాతన గుడిలో మేము యాక్చువల్గా ప్రతి సంవత్సరం ఒక్కొక్క గుడికి వనభోజనాలు వెళ్తుంటాం. కానీ వెళ్ళిన వాళ్ళు ప్రతి గుడికి అక్కడ మళ్ళీ రెండోసారి ఇండివిజువల్గా ఫ్యామిలీ వైజ్గా వెళ్తూ ఉంటారు. ఈ మార్కు గ్రామం మా బాబురావు గారు చిన్నప్పటి నుంచి దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి ఆయనకు అనుభవంగా ఉంది. ఆయన ఎప్పటి నుంచో కోరిక మేరకు మేము రావడం జరిగింది. ఆ రంగనాథ స్వామి ఆశీర్వాదంతో అన్ని మంచిగా జరగాలి అందరికీ. మన కమిటీ సభ్యులు కూడా ఇక్కడ మాకు బాగా సహకరించారు. గ్రామ సభ్యులకు, కమిటీ సభ్యులకు, మన ముఖ్య ముఖ్యంగా శ్రీలకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా ఇండివిజువల్ కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఏదో రకంగా మీ అందరికీ కలిసి మళ్ళీ వెళ్తూ ఉంటాం, స్వామి వారి దర్శనం చేసుకుంటాము. ఇంకా ముందు కూడా ఖచ్చితంగా వచ్చి ఉంటామని చెప్పి మీ అందరికీ కోరుకుంటాను. ఈ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మా సంఘ సభ్యులకు కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.